హాయ్ అండి, welcome to R R collection అండి. నేను సుహాసినిని. ఇప్పుడు మీకు ఇసికిపూరి చేపలు కుర్మా చూపిస్తానండి. ఇవి అర కేజీ ఇసికిపూర్లు తీసుకున్నాను. దీనికి కావలసినవి ఆనియను, టమాటో, కరివేపాకు. ఆనియను రెండు, టమాటా రెండు తీసుకున్నానండి. ఇప్పుడు రెండు ముక్కలు పచ్చి కొబ్బరి, ఒక నాలుగు జీడిపప్పులు, ఒక రెండు మరాఠీ మొగ్గలు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా పట్ట, ఇది కొద్దిగా జాజి పువ్వు, రెండు యాలకులు, ఒక టేబుల్ స్పూను గసగసాలు, ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకొని మనము ఇది మిక్సీ పట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్టు తీసుకోవాలి. ఇప్పుడు గసగసాలు ఇవన్నీ మిక్సీకి వేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనము ఒక గిన్నె పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పు గిన్నె అయితే అవి చెదరకుండా బాగుంటాయి. కొంచెం వెడల్పు గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. రెండున్నర స్పూన్ పోసానండి ఈ గరిటెతోటి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కేసిందండి. ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఆవాలు చిటపట్లాని. ఇప్పుడు మనం ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇందులో కరివేపాకు కొద్దిగా మెత్తబడింది. ఇప్పుడు ఆనియన్ కొద్దిగా మెత్తబడిందండి. ఒక్క టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు లైట్గా వేపుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఆనియన్ పేస్ట్ కూడా కొద్దిగా వేగతా ఉందండి. ఇందులో కట్ చేసుకున్న టమాటాలు, ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదండి గసాలు కొబ్బరి, అదంతా కూడా పోసేస్తాం. ఇప్పుడు కొంచెం సేపు ఇది సన్నగా సన్న ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికిందాక మనం మూత పెట్టి మగ్గనిచ్చుకుందామండి. ఇప్పుడు ఇది కొద్దిగా బాగా ఆయిల్లో బాగా మరిగిందండి. మగ్గిపోయి దీన్ని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారము, ఒక ఒకటిన్నర టేబుల్ స్పూను సాల్ట్ వేసేస్తాం. ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మనము ఈ మసాలానంతా కలిపేసి దీనిలో కొద్దిగా వాటర్ పోసి కొంచెం సేపు తెల్లనిద్దామండి. ఇప్పుడు ఒక్క గ్లాస్ వాటర్ పోసేద్దామండి. ఒక్క తెళ్ళు తెల్లనిద్దాం. ఇప్పుడు ఒక్క తెళ్ళు తెల్లిందండి. దీన్ని ఈ విధంగా కలిపేసి దీనిలో సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటామండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగేస్తున్నామండి. పెరుగు వేసి బాగా కలపాలి. కలిపి మళ్ళీ ఒక తెళ్ళు తెల్లనిచ్చి అప్పుడు చేపలేస్తాము. ఇప్పుడు ఈ విధంగా తెల్తా ఉందండి. ఇప్పుడు ఇందులో మనము చేపలు వేసేద్దాం. ఒక్క ఐదు నిమిషాల పాటు ఈ చేపలన్నీ వేసేసి ఈ విధంగా మసాలా పెట్టి తీగూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామందికి భలే ఇష్టం ఈ చేపలు. ఇట్లా తీగూర చేసుకోవటం కూడా చాలా ఇష్టం. కుర్మా తీగూర రెండు రకాలు అంటారండి. కుర్మా కుర్మా ఇది పులుసు, చేపల పులుసు చింతపండు కదండి వేస్తాము, అది పడనోళ్ళు ఎక్కువగా ఇట్లా కుర్మాలాగా చేసుకుంటారు. ఇది బాగుంటుందండి. అందుకే నేను కొబ్బరి కూడా ఒక్క ఒక చిన్న రెండు ముక్కలే వేసాను. ఇప్పుడు ఈ విధంగా చిన్నగా తిప్పేసుకొని మనం సన్నగా స్విమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే ఉడికిపోద్దండి. అది చాలా సున్నితంగా ఉంటుంది చేప, అందువల్ల తొందరగా ఉడికిపోద్ది. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది మనకి కర్రీ. కొద్దిగా మనం కొత్తిమీర పైనే చల్లేసుకొని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మీకేమన్నా ఉప్పు కారాలు తక్కువ ఉంటే ఇప్పుడే చూసుకొని వేసుకోవాలా. నాకు నేను ఉప్పు కారం చూస్తున్నానండి. మాకైతే కొద్దిగా ఉప్పు తక్కువ ఉందండి, నేను కొద్దిగా సాల్ట్ వేసేస్తున్నాను. ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి సరిపడినట్టు వేసుకోండి. ఇలా తిప్పేసి కొత్తిమీర వేసాం కదా మనం, ఒక్క సెకండ్ ఉంచి ఆపేస్తాం. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటామండి. ఇసికిపుర్ల కుర్మా రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా భలే ఉంటుంది. చేపల పులుసు అంటే చింతపండు పులుసుతో తినే తినని వాళ్ళు ఇలాగా మసాలా పెట్టి కుర్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ అండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను.